తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో ఎంవి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. శ్రీ సాయి సంస్థాన్ ట్రస్ట్ చైర్మన్ సారంగం విజయ్ భాస్కర్ పర్యవేక్షణలో ఈ వాసన్ I care కంటి వైద్యశాల ఏర్పాటు చేశారు. మండల పరిధిలోని చందుడు గ్రామానికి చెందిన ఎంవి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంటి వైద్య శిబిరాన్ని విజయ్ భాస్కర్ ప్రారంభించారు. స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు, శ్రీమతి ముప్పవరపు ఆదిలక్ష్మి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి అనంతరం వారి చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో ఎంవి రావు ఫౌండేషన్ నిర్వాహకులు ముప్పవరపు లీలా మోహన్ కృష్ణ, ఎం విజయలక్ష్మి, సాయి సంస్థ నిర్వాహకులు వాసన్ ఐకేర్ పిఆర్ఓలు కృష్ణ, నరేష్, విడవలూరు రమేష్లు పాల్గొన్నారు.
వైద్య సేవ నుంచి విలేకరుల సేవకు వచ్చాడు.
ఒక ఆయన లేస్తానే కూర్చో. తర్వాత దానికి లేట్ అవుద్ది, దానికి లేట్ అవుద్ది. రెండు రెండు దగ్గర చూపించాలి.
ఆయన ఫోటో అది
ఈయన పాయింట్ రాయిస్తాడు. తర్వాత అద్దాలు పెట్టింది ఆయన
ఫోటో క్లారిటీగా ఇక్కడ వరకే వచ్చేటట్టు.
డాక్టర్ ఆయన చూపించండి. దానికి
చక్కగా చూడండి.
అక్కడ అన్నా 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 అటు సార్ ఎట్లుండండి.
లైన్లో అంటే ఆపరేషన్
చేసుకోవాలి మీరు. వస్తారా?
అయ్యా,
ఆయాసం ఏమైనా ఉందా మీకు? ఆయాసంగా నెమ్ముగానే ఉందా?
దీని కళ్ళు మంటలని చెప్పాడు, ఏం చేయాలి?
మాత్రలు ఏమైనా వాడుతున్నారా?
అంటే ముక్కులో కాంచి
టాబ్లెట్లు ఏమైనా వాడుతున్నారా దానికి?
వస్తుంది.
టాబ్లెట్ వాడుతున్నారా?
మీరు అటుంటే బాగుంటుంది.
రమేష్ నడాలి ఎందుకనా?
బయట పెట్టు. ఇంకా 10 మంది ఉన్నారు.
రెడీనా ఓకే.
సార్?
ఇవాళ శ్రీ సాయి సంస్థాన్ కోట మందిరం బాబా మందిరంలో మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు ఎంవి రావు ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో.
ఒకసారి
తర్వాత వాసవి I care మరియు నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ వారి సౌజన్యంతో ఇవాళ మన శ్రీ సాయి సంస్థాన్ కోట సాయి మందిరంలో కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. ఎంవి రావు ఫౌండేషన్ అంటే ముప్పవరపు వెంకటేశ్వరరావు, ఆయన, నేను ఆయన దగ్గర చదువుకున్నాను, 3-4 తరగతులు ఆయన దగ్గర చదువుకున్నాను. వారి కుమారుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.
విద్యానగర్ గ్రామానికి చెందిన విద్యా ప్రదాత శ్రీ విద్యా వికాస్ పాఠశాల యాజమాన్య సభ్యులు స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు వారి శ్రీమతి స్వర్గీయ ముప్పవరపు ఆదిలక్ష్మి గారి జ్ఞాపకార్థం ఎంవి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరం ఈరోజు కోట సాయి సంస్థాన్ మందిరంలో నిర్వహిస్తున్నాం. దీనికి మన వాసన్ I care వారు సౌజన్యంతో ఈ క్యాంప్ ఏర్పాటు చేసి ఉచితంగా కంటి పరీక్షలు చేసి కంటి శుక్లాలు ఉన్న వారికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నాం. దీనికి సహకరించిన వాసన్ I care వారికి, ఈ ప్రదేశం వసతి కల్పించిన సాయి సంస్థాన్ చైర్మన్ సారంగం విజయభాస్కర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లైన్స్ డ్రాప్స్ ఇచ్చారు వాళ్ళు.
ఇదే విధంగా కంటి మందులు ఉచితంగా ఇచ్చారు నెల్లూరు పినాకిని లయన్స్ వాళ్ళు, వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పినాకిని లైన్స్.
మీరేమైనా మాట్లాడండి.